తాడిపత్రి టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే జేసీ దివాకర్ రెడ్డి మరోసారి రెచ్చిపోయాడు. ఈసారి ఏకంగా ఆయన తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిని టార్గెట్ చేసి తాడిపత్రిలో తిరగలేవంటూ బహిరంగ బెదిరింపులకు దిగాడు. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖలో ఆత్మగౌరవంపై ప్రత్యేక చర్చ జరుగుతోంది. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా ఇంత బహిరంగంగా ఉన్నత స్థాయి ఐపీఎస్ అధికారిని పేరు పెట్టి మైక్ ఎత్తుకొని మరీ బహిరంగంగా బెదిరిస్తుంటే చేతలుడిగి చూస్తూ ఉండిపోవడం తాడిపత్రి పోలీసుల వంతయింది. ఏఎస్పీ ఇంట్లోకి దూరి కొట్టేవాణ్ణి అన్నట్టుగా ఆయన మాట్లాడడం అత్యంత భయానకంగా ఉంది. అసలు అనంతపురం జిల్లాలో పోలీసు వ్యవస్థ అనేది ఉందా? ఉంటే ఎందుకు ఇంత మౌనంగా ఉండిపోతుందో చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడైనా ప్రజల ప్రాణాలకు ఇబ్బందులు కలిగినప్పుడు మేమున్నామంటూ ముందుకు వచ్చి వాళ్ళు ప్రాణాలు అర్పించిన గొప్ప చరిత్ర కలిగిన పోలీస్ శాఖ చేష్టలుడిగిపోయి ప్రభాకర్ రెడ్డి బహిరంగంగా బెదిరిస్తుంటే మిన్నకుండిపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అది ముఖ్యంగా పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ బహిరంగ బెదిరింపులకు దిగడం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఉన్న ప్రభుత్వానికి జేసీ ప్రభాకర్ రెడ్డి అంటే భయమేమో అన్నట్లుగా పరిస్థితి తయారైంది. అసలు ఈ ప్రభుత్వం తాడిపత్రిలో జరుగుతున్న ఈ జేసీ ప్రభాకర్ రెడ్డి దౌర్జన్యాలని ఎందుకు మౌనంగా భరిస్తుంది? ఆయనకేమన్నా వీళ్ళు భయపడుతున్నారా? లేదు తాడిపత్రిని ఏమన్నా ఆంధ్రప్రదేశ్ నుంచి మినహాయించేశారా? తాడిపత్రికి ఆయన్ని ఏమన్నా ముఖ్యమంత్రిగా ప్రకటించేశారా? ఏమిటి ఈ పాలిగాళ్ళ రాజ్యం? ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇంతకాలము మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని ఊర్లేకే రాకుండా అడ్డుకున్నాడు. అది అదెంత దరిద్రం అంటే సుప్రీంకోర్టే చెప్పింది ఏకంగా, ఏదో కుంటి సాకులు చెప్పేది, పోలీస్ వ్యవస్థని ముందుకు పెట్టేది. ఇప్పుడు ఏకంగా తాడిపత్రి ఏఎస్పీని పేరు పెట్టి మరి ఊర్లో తిరగలేవు, ఒక కానిస్టేబుల్, ఏఎస్ఐ, ఎస్ఐ లేకపోతే ఈ ఊర్లో తిరగలేవు అంటూ బహిరంగ బెదిరింపులు దిగాడు. ఆయన చేసిన పాపం ఏమంటే ఈ సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని శాంతి భద్రతల మీద అందరూ పోలీసులు సహకరించాలని, ఎవరైనా పోలీసుల్ని చట్టాలను ధిక్కరిస్తే వదిలిపెట్టబోమని ప్రకటన చేశాడు. అలాగే రోహిత్ చౌదరి ప్రభాకర్ రెడ్డి కనుసన్నల్లో పనిచేయలేదని ఆయన వచ్చినప్పటి నుంచే ఈయన చాలా గుర్రుగా ఉన్నాడు. ఒక ఎన్టీపీ ఎన్టీపీసీ టవర్ నిర్మాణంలో ఈయన అనుచరులు అడ్డు తగులుతున్నారనే క్రమంలో పోలీస్ బందోబస్తు ఆ ప్రభుత్వ రంగ సంస్థకు ఇచ్చాడని అప్పటి నుంచి ఈయన మీద రగిలిపోతున్నాడు. అసలు ప్రభాకర్ రెడ్డి ఏఎస్పి వేసుకునే డ్రెస్సును కూడా కామెంట్ చేశాడు. ఆ ఈయనకు సంబంధం లేని విషయాలు. ఈయన ఏమన్నా ముఖ్యమంత్రి, లేదు హోంమంత్రి, కనీసం ఎమ్మెల్యేనా? ఈయనకి ఏం అధికారం ఉందని పోలీసుల మీద జులుం ప్రదర్శిస్తున్నాడు? ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రి ఉంది, ఆమె అన్ని అయిపోనిచ్చి తర్వాత తీరిగ్గా పోతుంది, ఏం జరిగిందో చూద్దామని. పోలీసులు లాస్ట్లో పోస్ట్ మార్టం చేస్తారు కదా, ఆ తరహాలో. ఆ మహాతల్లికి ఈ ఉద్యోగం ఎందుకు పెట్టుకొని భరిస్తా ఉందో ఆమె. కనీసం తాడిపత్రిలో తన ఆధ్వర్యంలో ఉండే పోలీస్ వ్యవస్థ వాళ్ళు నీ సిబ్బంది నీ సిబ్బందిని తిడుతుంటే నీకు నోరు రాదా మాట్లాడడానికి? ఏమిస్తున్నారు మీరు పోలీసులకు భరోసా? అసలు అనంతపురంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉందా? అక్కడ ప్రభాకర్ రెడ్డి చేసేదేంటి? ఎస్పీని పొగుడతాడు, చంద్రబాబు నాయుడిని పొగుడతాడు, ఆయనకి మాట విననోళ్ళని టార్గెట్ చేసి బెదిరిస్తాడు. ఇంత పోలీసుల్ని బహిరంగంగా బెదిరిస్తే సుమోటోగా కేసులు నమోదు చేయరా? ప్రభాకర్ రెడ్డి ఎంత కొమ్ములు తిరిగిన నాయకుడైనా కావచ్చు, చట్టం ముందు అందరూ సమానమే కదా. మీరే ఇంత భయపడిపోతే, మీరే ఇంత చేతలుడిగి చచ్చుబడిపోతే ఆయనకి, ఆయన దౌర్జన్యానికి, ఆయన గూండాయిజానికి తాడిపత్రిలో ఎవరన్నా తలెత్తుకుని తిరిగే అవకాశం ఉంటుందా? అసలు పోలీసులకి ఆత్మవిశ్వాసం అనేది మిగులుతుందా? ఐపీఎస్ అధికారులైనా ఇట్లాంటి వాళ్ళ మీద ఎందుకు క్రిమినల్ చర్యలు తక్షణమే నమోదు చేయరు? సుమోటోగా ఈయన బెదిరింపుల పైన తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. మహామహులని, పెద్ద పెద్ద రౌడీలను చూసింది ఈ పోలీస్ వ్యవస్థ. ఈ ప్రభాకర్ రెడ్డి వాళ్ళు అనుకుంటే ఒక లెక్క. ఈ హోంమంత్రి, ఈ ఉప ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి, ఈ నారా లోకేష్ గారు అసలు ఈ తాడిపత్రి అనేదాన్ని ఎందుకు మినహాయించారు, ఎందుకు వదిలేశారు అడ్డంగా అనేది ఇప్పటికీ ప్రజలకు అంతు చిక్కడం లేదు. ఇప్పుడు అందరూ అయిపోయి చివరగా పోలీస్ శాఖ దొరికింది ప్రభాకర్. ఇది అవాంఛనీయం. ప్రభాకర్ రెడ్డి బెదిరింపులు ఏ స్థాయికి వెళ్ళాయంటే ఏకంగా తన వద్ద తుపాకీ ఉంది అంటూ ఏఎస్పీని తీవ్రంగా ఆయన హెచ్చరించాడు. ఇది ఆయనలోని అహంకారాన్ని, ఆయనలోని లెక్కలేనితనాన్ని, ఈ ప్రభుత్వం అంటే ఆయనకి ఏమాత్రం గౌరవం లేని విధానాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. హోంమంత్రి ఈ విషయాన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి, నోరు విప్పాలి, పోలీసుల్లో ఆత్మ గౌరవాన్ని నింపే విధంగా స్పందించాలి. ప్రభాకర్ రెడ్డి అసలు బెదిరించిన వర్గాలు ఏవైనా ఉన్నాయంటే ఏం మిగలలేదు. ఐఏఎస్లను బెదిరిస్తాడు, ఐపీఎస్లను బెదిరిస్తాడు, జిల్లా అధికారులు బెదిరిస్తాడు, పేపర్ వాళ్ళను బెదిరిస్తాడు, మొత్తం మీడియా ఆయన చెప్పినట్టు వినాలంటాడు. ఏమిటి ఇంత దుర్మార్గం? ప్రజాస్వామ్యంలో ఇంత నియంతృత్వం అవసరమా? దీనిపైన మొత్తం ప్రభుత్వ వ్యవస్థలు, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ వ్యవస్థలు ఈ చట్టపరమైన ఉల్లంఘనల్ని సరిదిద్దేందుకు ముందు ముందుకు రావాల్సి ఉంది. వీళ్ళందరూ మౌనంగా ఎందుకు భరిస్తున్నారు? ప్రభాకర్ రెడ్డి అంటే వీళ్ళందరూ భయపడిపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి తలెత్తిందని ప్రజలంతా చర్చించుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి మీద చర్యలు తీసుకోలేకపోతే ఒక అసమర్థ ప్రభుత్వంగా నిలిచిపోవడం ఖాయమని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. చిన్న చిన్న సంఘటనలకే పెద్ద పెద్ద ప్రకటనలు చేసి ఖండించే పోలీస్ అధికారుల సంఘాలు ఎక్కడికి పోయినాయో కనిపించడం లేదు. వీళ్ళంతా మౌనంగా భరించడం వెనుక రాజకీయ ఒత్తిళ్లు ఏమైనా ఉన్నాయా అనే అనుమానాలు తలెత్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీసులు తెలంగాణలో ఈ మధ్య జరిగిన ఒక ఎన్కౌంటర్ విషయం గుర్తు పెట్టుకోవాలి. రియాజ్ అనే ఒక క్రిమినల్ ఒక పోలీస్ కానిస్టేబుల్ని హత్య చేయడంతో తీవ్రంగా స్పందించి అతన్ని వెంటనే పరలోకాలకు కూడా పంపించేశారు. అంటే అక్కడ ప్రధాన ఉద్దేశం ఏమంటే పోలీసుల మీద ప్రజల్లో నమ్మకం కోల్పోకూడదు, పోలీస్ అనేది బలంగా ఉంటేనే ప్రజలు ప్రశాంతంగా నిద్రపోతారు అనే మెసేజ్ ఇవ్వడానికి తెలంగాణ పోలీస్ శాఖ చాలా ప్రతిభావంతంగా వ్యవహరించింది. ఇక్కడ మీ అధికారులని, మీ ఐపీఎస్ అధికారిని తిడుతుంటే ఏం నిద్రపోతోందా ఈ వ్యవస్థ? ముఖ్యంగా పోలీస్ శాఖ అంటే రోహిత్ చౌదరి ఏఎస్పీ మీ వాడు కాదా? మీ డిపార్ట్మెంట్ కాదా? ఆయన అసలు పోలీసు కాదా? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? పోలీస్ సంఘాలైనా స్పందించాలి. ఈ సమస్యను తక్షణం అడ్డుకోకపోతే తాడిపత్రిలో పనిచేసే ఏ పోలీసుకు కేవలం జీవోత్సవంలాగా బతకడం తప్ప ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించలేరు.